హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయల్ని ఎక్కువ రోజులు పాడవకుండా ఎలా నిల్వ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. మనకు ఒక్కోసారి అస్సలు దొరకవండి. ఈ సమ్మర్లో అయితే ఉన్నా కూడా రేటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం తక్కువ రేటు ఉన్నప్పుడు లేదా నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా నిల్వ చేసుకోండి. నేను ఇక్కడ మూడు విధాలుగా ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం నిమ్మకాయల్ని తీసుకోవాలి. నిమ్మకాయల్ని వాటర్లో వేసి అన్నింటిని బాగా కడగాలి. ఇలా ఒక్కొక్కటి నిమ్మకాయల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్తో బాగా తుడుచుకోవాలి. నిమ్మకాయల్ని అస్సలు తడి లేకుండా బాగా తుడుచుకొని ఒక దాంట్లో వేసుకోండి. ఇలా అన్ని నిమ్మకాయల్ని తుడుచుకోవాలి. తర్వాత మనం ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్ని తీసుకొని ఇందులోకి న్యూస్ పేపర్ని ఈ విధంగా పెట్టుకోవాలి. నిమ్మకాయని చుట్టడానికి సరిపోయేంత పేపర్ని తీసుకొని ఒక్కో నిమ్మకాయని ఇలా పేపర్లో పెట్టేసి గాలి అనేది లోపలికి పోకుండా ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా మనం మిగతా నిమ్మకాయల్ని కూడా పేపర్లో చుట్టేసుకోవాలి. ఇలా అన్నీ చుట్టేసుకుని బాక్స్కి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇవి మనకు 3 నెలల వరకు పాడకుండా ఉంటుందండి. ఇప్పుడు మీకు ఇంకో విధంగా చూపిస్తాను. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని కూడా శుభ్రంగా కడిగి క్లాత్ తుడిచి తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని ఇంట్లో ఉండే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా, పల్లీల ఆయిల్ అయినా, ఏ ఆయిల్ అయినా ఫింగర్తో ఇలా కొద్దిగా తీసుకొని ప్రతి నిమ్మకాయల్ని ఇలా ఆయిల్తో అప్లై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ రాయకూడదండి, ఇలా కొద్దిగా ఆయిల్ రాస్తే సరిపోతుంది. ఇలా అన్ని నిమ్మకాయల్ని ఆయిల్ రాసాక ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని నిమ్మకాయల్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పైన ఈ విధంగా లాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇవి మనకు 2-3 నెలల వరకు పాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకో విధంగా చూద్దాం. వీటిని కూడా ముందులాగానే శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఇందులో నుండి నిమ్మరసం పిండుకోవాలి. ఇలా ఒక చిన్న బౌల్ తీసేసుకొని నిమ్మరసాన్ని ఇందులోకి పిండుకోవాలి. బౌల్ అనేది తడి లేకుండా చూసుకోండి. ఇలా తీసుకున్న ఈ నిమ్మరసాన్ని స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకోవడానికి తడి లేకుండా పొడిగా ఉన్న గాజు సీసా లేదా ప్లాస్టిక్ బాక్స్ని తీసుకొని సీసాలోకి వేసుకోండి. ఈ నిమ్మరసాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుందండి. ఈ నిమ్మకాయల్ని 3 పద్ధతుల్లో ఎలా స్టోర్ చేసుకోవాలో చూపించాను కదా, మీకు నచ్చిన పద్ధతిలో స్టోర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.